A women's IMA ప్రెసిడెంట్గా నేను చెప్పబోయేది ఏంటంటే,
సూక్ష్మ పరిశీలకులంతా తమ విధులపై స్పష్టమైన అవగాహన కలిగి ఉండాలని జిల్లా లీడ్ బ్యాంకు మేనేజర్ రామ్ గోపాల్ తెలిపారు. నిర్మల్ జిల్లాలో మంగళవారం ఉదయం కలెక్టరేట్లో సమావేశం మందిరంలో జిల్లా లీడ్ బ్యాంకు మేనేజర్ రామ్ గోపాల్ ఆధ్వర్యంలో మున్సిపల్ ఎన్నికల విధులు నిర్వహించే మైక్రో అబ్జర్వర్లకు శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ శిక్షణ సమావేశంలో భాగంగా మైక్రో అబ్జర్వర్లకు తమ ఎన్నికల విధులపై అవగాహన కల్పించారు. మైక్రో అబ్జర్వర్లు అంతా క్రమశిక్షణతో తమ విధులను నిర్వహించాలని పేర్కొన్నారు.
బ్యాంక్ డౌట్ కాదు, ఎలక్షన్ గురించే డౌట్స్ మీరు ప్రతి ఒక్కటి అడగండి, మీకు ఏం పర్వాలేదు. తర్వాత ఎలక్షన్ కంటెస్టెంట్ క్యాండిడేట్ రిలేటివ్స్, దానివల్ల పెద్ద ఇష్యూ అయింది. సాయంత్రం పూట నాకు 6:30కు ఫోన్ చేసి చెప్పినాడు. నేను ఆ టైంలో వెళ్ళిపోదాం అనుకున్నా, ఈ లోపల సమస్య పరిష్కారం అయింది. సో ఇట్లాంటి విషయాలు మీరు సంక్షిప్తంగా ఇన్ క్లియర్గా ఏ ఎలక్షన్ ప్రాసెస్ స్టార్ట్ అయినప్పటి నుంచి, అంటే కొంత డే మార్నింగ్ మీరు వెళ్తారు కదా, మార్నింగ్ 7 o'clock అవునా కదా, 7 o'clock start అయినప్పటి నుంచి టిల్ the end, అంటే ఎలక్షన్స్ అయిపోయిన దాకా సాయంత్రం దాకా మీరు ప్రతి ఒక్కటి పరిశీలించాలా, గమనించాలా, ఎవరేం నడుస్తారు, ఎవరు వస్తున్నారు. ముఖ్యంగా ఓన్లీ అబ్జర్వేషన్ ఇచ్చి మనం ఎవరికి micro observer is totally will give report to special observer. State లెవెల్లో స్పెషల్ అబ్జర్వర్ ఉంటారు. లాస్ట్ టైం గ్రామ పంచాయతీ ఎలక్షన్స్లో ఒక మేడం వచ్చారు, గుర్తుంది కదా. అట్లా ఇప్పుడు ఒక సార్ వచ్చారు. స్పెషల్ అబ్జర్వర్కే మీరు మైక్రో అబ్జర్వర్ రెస్పాన్సిబుల్. అంటే రిపోర్ట్ చేయించినా కూడా అక్కడ లోకల్గా ఎవరికి పోలింగ్ ఆఫీసర్ కానీ ఏపీఓ కానీ ఎవరికి ఏం లేదు. మీ అబ్జర్వేషన్స్ చూస్తూ గమనిస్తుండాలా ప్రతి ఒక్కటి. Keep it on writing.
Parties వాళ్ళు పంపిణీ చేయాల్సినటువంటి అవసరం లేదు, దాన్ని అలో చేయకుండా ఉండొచ్చు కూడా.
Bank doubt కాదు.